అక్కడ వచ్చి కూర్చోవాల్సిన ప్రతిపక్ష సభ్యులు వాళ్ళ నాయకుడు వాళ్ళ బాధ్యతని విస్మరించి సభను రాష్ట్ర ప్రజల్ని కూడా తప్పుదారి తీసుకెళ్లే విధంగా వాళ్ళకి లేని అధికారం కోలుకోవడం కోరుకోవడం చాలా దురదృష్టం అధ్యక్ష ప్రజలే మిమ్మల్ని చీగొట్టినప్పుడు ప్రజలే మీకు ఆ గౌరవం ఇవ్వనప్పుడు సభాపతిగా మీరేం చేయగలుగుతారు అధ్యక్ష మీరు ప్రతి సభలో మీరు చదివేటప్పుడు ఏ పార్టీకి ఎంత సంఖ్య ఉన్నదో మీరు చదువుతారు అందుకని మేము ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీరు కాదు గట్టి అధ్యక్ష డిసైడ్ చేసేది ప్రతిపక్షంగా వాళ్ళకి రావాల్సిన మినిమం నంబర్ రాలేదు కాబట్టి ఆ మాత్రం విజ్ఞత లేకుండా కేవలం ఇది ఒక దుష్ప్రచారం తీసుకెళ్ళడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మీరు చాలా అద్భుతంగా మీరు ఒక చక్కటి రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష అయితే నా చిన్న రిక్వెస్ట్ నా మనవి జనసేన పార్టీ నుంచి మేము కోరేది అధ్యక్ష మీరు ఆ రూలింగ్తో పాటు ఖచ్చితంగా ఈ మ్యాటర్ని మీరు సభా హక్కుల సంఘానికి మీరు రిఫర్ చేయాలి అధ్యక్ష ఆ కమిటీ దీని గురించి ఇంకొంచెం లోతుగా విశ్లేషించి మీకు దీనిపైన రిపోర్ట్ అందించి ఎవరైతే ఈ విధంగా కంటిన్యూస్గా మాధ్యమాలు ఉన్నాయి కదా అని వాళ్ళు వాడుకుని ఒక నెరేటివ్ వాళ్ళు ఏదైతే ప్రజల్లోకి తీసుకెళ్తున్నారో దాన్ని ఖచ్చితంగా మన మన బాధ్యత అధ్యక్ష మేమందరం అందరం కూడా మీకు ఎప్పుడు అండగా నిలబడతాం యూ హ్యావ్ ద పవర్స్ పవర్స్ ఆర్ లైక్ యూ ట్రూలీ సైడ్ అధ్యక్ష యూ ఆర్ ద కస్టోడియన్ ఆఫ్ ద హౌస్ యాజ్ అ కస్టోడియన్ యూ హ్యావ్ టు ఎక్సర్సైజ్ యువర్ పవర్స్ అండ్ డ్యూటీస్ Through that only we can support our, our members in this long journey at